సంవత్సరాల కాలంలో మొట్టమొదట ఈరోజు సామూహికంగా ఇండ్ల పట్టాలలో ఇళ్లను నిర్మించి ఇచ్చిన మాట ప్రకారం వారికి సొంత ఇంటి కల నెరవేర్చి బీగాన్ని ఇస్తా ఉన్నాం. బీగాన్ని ఇచ్చినాం. ఈరోజు మొట్టమొదట 1000 ఇండ్లు ఇస్తా ఉన్నాం. మొట్టమొదట ఈరోజు 3 లేఅవుట్స్ ఉన్నాయి మనకు. ఒకటి పొట్టిపాడు రోడ్డు, ఒకటి మీనాపురము, ఇప్పుడు మనం ఉండేది సోరవారపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన పొలాల్లో మనం ఉన్నాం. ఇక్కడ, అక్కడ, అక్కడ 3 చోట్ల కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 1000 మందికి సొంత ఇంటి కల నెరవేర్చింది. ఈ తర్వాత ఈ 30 తారీఖు లోపల, అంటే ఇంకొక 9 రోజులు ఉంది. ఈ 9 రోజుల లోపల మరొక 1000 ఇండ్లు పూర్తి చేసి వారికి అందించబోతున్నాం. అంటే అన్నీ చాలా వరకు పూర్తయినాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈ 9 రోజుల్లో పూర్తి చేసి ఆ 1000 ఇండ్లు కూడా ఇస్తాము. అక్కడికి 2000 ఇండ్లు పూర్తవుతాయి. ఇక మిగతా ఇండ్లు జనవరి నుంచి ప్రతి వారము వారానికి ఒక్కసారి, ప్రతి వారము వారానికి ఒక్కసారి 200 కానీ 300 కానీ 400 కానీ 200కు తగ్గకుండా 400 వరకు 500 వరకు ప్రతి వారం ఇచ్చే ఏర్పాటు చేసి ఇస్తూ ఉంటాం. అది ప్రెస్ కూడా తెలుస్తుంది, ప్రజలు తీసుకుంటారు. ఇట్లా ఇక పూర్తి అయ్యేంత వరకు ఇస్తా పోతూ ఉంటాం. ఈ 3 లేఅవుట్లలో మేము పూర్తి చేసి ఇవ్వాల్సినవి 17,000 ఇల్లు. 17,000 ఇళ్లకు గాను మేము అనుకునే ప్రకారం ఈరోజు 1000 ఇచ్చి నెలాఖరికి 1000 ఇస్తే ఇంకా 15,000 వరకు ఉంటాయి. ఆ 15,000 ప్రతి నెల ఇక 2,000 3,000 ఇస్తా పోతే మరొక 5 నెలల 6 నెలల కాలానికల్లా అన్ని ఇళ్లను పూర్తి చేసి ప్రజలకు అందించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఇందులో మమ్మల్ని ఎవరైనా తెలుగుదేశం పార్టీ విమర్శించాలంటే వారికి 2 విషయాలు చెప్తా ఉన్నా, ఇంత వినయంగా చెప్తా ఉన్నా అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా. 2 విషయాలు. ఒక విషయము, మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి ఒక్క రూపాయి లెక్క తీసుకోకుండా వాళ్ళకు కట్టించి బీగమిస్తామని చెప్పిన మాటను మీరు ఎగతాళిగా మాట్లాడము, విమర్శనాత్మకంగా మాట్లాడము, ఇల్లు కట్టలేదు అని చెప్పడము, లేకుంటే 1.25 సెంటు స్థలమే 2 సెంట్లు ఇవ్వలేదనడము, లేకుంటే 35,000 డబ్బు తీసుకున్నారని చెప్పి విమర్శ చేసే ఆ నోటికి నేను ఒక మాట అడుగుతా ఉన్నా. అది వరదరాజరెడ్డి అయినా సరే, ప్రవీణ్ కుమార్ రెడ్డి అయినా సరే, మరే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైనా సరే, మమ్మల్ని విమర్శించే ముందు 1.25 సెంటు అని చెప్పి నువ్వేమన్నా 1/4 సెంటు ఇచ్చినావా? మమ్మల్ని విమర్శించే ముందు 1,80,000 రూపాయలు అని చెప్పి నువ్వు 18 రూపాయలు ఇచ్చినావా ఇంటికి? మమ్మల్ని విమర్శించే ముందు ఇప్పటికి 1000 ఇళ్ళే ఇచ్చినావని చెప్పి నువ్వు ఒక్క జానడు స్థలంలో 1 లక్ష రూపాయలు పెట్టి ఒక ఇండ్లు కట్టించి నువ్వేమన్నా ఎవరికైనా ఇచ్చి ఉంటే మమ్మల్ని విమర్శించేదానికి నీకు అర్హత ఉంటుంది. ఒక్క జానడు స్థలం ఎవరికి కానీ ఇవ్వకుండా, ఒక్క ఇల్లు ఎవరికే కానీ నువ్వు కట్టించకుండా 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్టర్ చేయించి 1,80,000 రూపాయలు డబ్బు ఇల్లు కట్టించే కార్యక్రమం చేసి ఇస్తే 20,000 30,000 వారి చేతిగుండా పడి ఇప్పుడు అది కూడా పడకుండా ఉంటేను ఒక 6 నెలల్లో సంవత్సరము ఆలస్యమైతే ఈ కారణాలను పురస్కరించుకొని మీరు విమర్శించడం అనేది ఎట్లుందంటే కదా చాలా అన్యాయం ఉంది. ఎప్పుడైనా ఎవరినైనా మనం విమర్శించాలంటే ఆ విమర్శ కంటే ముందు గొప్ప పరిపాలన మనం చేసి ఉంటే, ఆ అంశంలో మనం ప్రజలకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మేలును అందించి ఉంటే, ఇదిగో ఫలానప్పుడు నేను ఫలాని ప్రయోజనాన్ని గొప్పగా చేసిన, ఇదే ఇల్లు కట్టించే కార్యక్రమంలో నేను పూర్తిగా ప్రజలకు మేలు చేసిన, నువ్వు ఆ స్థాయిలో చేయలేకపోయినావని విమర్శిస్తే ఒక అర్థం ఉంది తప్ప, నువ్వు ఏమీ చేయకుండా చేసేవాడిని పట్టుకొని ఇది బాగలేదు అది బాగలేదు, 1 సెంటే సరిపోతుందే 2 సెంట్లా అంటే, నువ్వు టిడ్కో ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేసి ఎంత స్థలం ఇచ్చినావు, ఆ టిడ్కో ఇల్లునైనా పూర్తి చేసినావా, లేకుంటే సొంత స్థలం ఉండే వాళ్ళకు డబ్బులు ఇస్తానని చెప్పి ఏ మేరకు ఇచ్చినావు, అసంపూర్ణమా సంపూర్ణమా అని చూస్తే నేను ఛాలెంజే విసిరిన ఎన్నిసార్లు. ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీరు సొంత స్థలం ఇచ్చి పూర్తి డబ్బులతో ఒక ఇల్లు కట్టించి ఉంటే నేను నామినేషన్ వేయనని చెప్పిన. కానీ నా ప్రశ్నకు మీకు సమాధానం లేదు, కానీ విమర్శ మాత్రం చేస్తాను. ఇక రెండవది, ఏదైనా మేము ఈ ఇళ్ల విషయంలో మా వైపు నుంచి ప్రజలకు ఇబ్బంది కలిగించినాం, పొరపాటు జరిగింది, ఆలస్యం జరిగింది, మా తప్పు ఏదన్నంటే మేము అంగీకరిస్తున్నాం. పూర్తి స్థాయిలో 100కి 99% మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నాం. మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము స్వతంత్రమైన ఇంటిని మీకు ఇచ్చినాం, పూర్తి డబ్బులతోనే మీకు కట్టించి ఇస్తా ఉన్నాం. మేము ఎక్కడైనా మీకు క్షమాపణ కోరాలంటే ఒక సంవత్సర కాలం సమయం ఆలస్యమైంది. ఆలస్యం కావడానికి కారణం చెప్పిన 24,000 ఇల్లు కట్టించాలంటే శ్రమతో కూడిన పని కాబట్టి సంవత్సరం ఆలస్యమైంది. నిజంగా మేము దొంగలమైతే ఈ ఎలక్షన్ నాటికే 17,000 ఇళ్లను పూర్తి చేసి మీతో ఓటు వేయించుకోవాలనే స్వార్థపూరితమైన ఆలోచన చేసింది. మాకు ఆ ఉద్దేశం లేదు. ఎన్నికలకు మీ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఏమాత్రం సంబంధం లేకుండా ఎన్నికల తదుపరి కూడా మీరు మాకు ఓటు వేసినా వేయకపోయినా కూడా మిమ్మల్ని సొంత ఇంట్లో చేర్పించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే rachamallu siva prasad reddy నాకు సంబంధించిన నా వారిది. కాబట్టి మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని ఇళ్లను పూర్తి చేసి మీకు ఇవ్వడానికి ఈరోజు తొలి అడుగు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన ప్రారంభమైంది. మరొక 5-6 మాసాల లోపల అందరికీ మీకు ఇల్లు వస్తాయి. ఈరోజు 1000 మందికి ఇస్తా ఉన్నాం, నెలాఖరుకు మరొక 1000 మందికి ఇస్తా ఉన్నాం. మళ్ళీ నెక్స్ట్ జనవరి 7-8 తారీఖుల్లో మరి ఒక 200, 300, 400 ఇస్తాం. అట్లా వారం వారం ఇచ్చుకుంటా ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తామని చెప్పి మీకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రొద్దుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, ప్రొద్దుటూరు ప్రజలందరి వైపు నుంచి, ముఖ్యంగా ఆయన ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధి పొంది సంతోషంగా ఉన్నారో వాళ్ళందరి వైపు నుంచి, వారి ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గ ప్రజలందరి వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఆ పరమేశ్వరుడు ప్రసాదించి ఇంకా 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు, పేద ప్రజల బిడ్డల భవిష్యత్తు కోసం ఉపయోగపడాలని చెప్పి అందుకు కావలసిన మానసిక, రాజకీయ, శారీరక శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని చెప్పి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం ఆశీర్వాదం. ఇంకా విశేషించి ఈరోజు యొక్క ప్రాధాన్యత ఏమిటంటే, ఆయన జన్మదినం రోజే నా నియోజకవర్గంలో ఎప్పటి నుంచో కలలు కంటా ఉండే పేదవారి యొక్క స్వప్నం నెరవేరబోతుంది. నెరవేరింది. ఆ కల ఏమిటంటే, మేము బాడిగిళ్లల్లో ఉండకూడదు, ప్రతి నెల 1500 నుంచి 3000 వరకు బాడిగ చెల్లించే పరిస్థితిలో నుంచి బయటికి రావాలి, మాకంటూ ఒక సొంత ఆస్తి ఉండాలి, మాకంటూ ఒక అడ్రస్ ఉండాలి. 2 సంవత్సరాలు శ్రీనివాసనగర్లో, 2 సంవత్సరాలు వసంతపేటలో, 1 సంవత్సరం శ్రీరాములపేటలో ఇట్లా ఉండే పరిస్థితి, పలు పలు వీధుల్లో ఉండే పరిస్థితి ఉండకుండా పర్మనెంట్గా మాకు ఒక అడ్రస్, ఒక ఆస్తి, ఒక ఊరు ఏర్పడాలి అనేది ప్రతి మనిషి యొక్క కల. అది గత పాలకులు, గత ప్రభుత్వాలు నెరవేర్చలే. ఈ పేదవారిని చివరి రోజు 500 1000 డబ్బులు ఇచ్చి వారి బలహీనతను ఆసరాగా చేసుకొని రాజకీయాలు చేసినారే తప్ప వారి పేదరికాన్ని గౌరవించి ఆ పేదరికంలో నుంచి శాశ్వతంగా బయటికి తీసుకురావాలన్న కృతనిశ్చయంతో కానీ, సత్సంకల్పంతో కానీ, ప్రేమతో కానీ పని చేయలే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేయలే పని. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాలను పట్టించుకోకుండా ఈ ప్రజలతో తన అవసరాలు తీర్చుకునేవాడు మాత్రమే చంద్రబాబు నాయుడు. ఆ పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల కాలంలో చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. కొంతమందికి మేము నచ్చకపోవచ్చు, కొంతమంది పెత్తందారులకు మేము నచ్చకపోవచ్చు. మా డబ్బంతా తీసుకుపోయి పేదవారికి పంచుతున్నాడనో, మా డబ్బు తీసుకుపోయి పేదవారికి ఇల్లు కట్టించినాడనో, మా డబ్బు అంతా తీసుకుపోయి వారికి ఏదో దోచిపెట్టినాడని కొంతమంది మా మీద వ్యతిరేకత అభిప్రాయాన్ని ప్రకటిస్తూ ఉన్న వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఖజానా ఈ రాష్ట్ర ప్రజలందరిది. ఈ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాల కోసము, అభివృద్ధి కోసము వెచ్చించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇందులో మీరే ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అన్నిటికంటే ప్రధానమైంది ఏ మనిషికైనా కానీ అభివృద్ధి ప్రధానమా, ఆయుష్ ప్రధానమా, ఆకలి ప్రధానమా?
మనం బ్రతికింటే కదా అభివృద్ధి, ఆకలి తీరితే కదా మనం బ్రతికేది. ప్రతి పేదవాడు కోరుకునేది మొట్టమొదట 3 పూట్ల 5 వేళ్ళు తన నోట్లోకి పోవాలని కోరుకుంటాడు. తర్వాత కోరుకునేది నా కుటుంబ సభ్యులతో కలిసి నేను ఓ 80 సంవత్సరాలు జీవించాలని కోరుకుంటాడు. ఈ రెండు తర్వాతనే నాకు రోడ్డు కావాలా, కాలువ కావాలా, ఫ్యాక్టరీ కావాలా, మరొకటి కావాలా, మరొకటి కావాలా అనుకుంటాడు. మరి మొట్టమొదటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించేది కూడా ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ఓటర్లు ఉంటే, 5 కోట్ల మంది ప్రజలు ఉంటే వాళ్ళల్లో పేదరికంలో ఉండే వారి గురించి ప్రధానంగా ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మనిషి యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి పురోగమనంలోకి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆశించింది. అందుకు తగ్గ పనిచేసింది. ఇందులో ప్రధానమైంది మనందరం కోరుకునేది నాకంటూ ఒక ఇల్లు ఉండాలని కోరుకుంటాం. అదే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ ఊరు ఏర్పడినప్పటి నుంచి ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే ఒక్కసారి ఒక ప్లేస్లో అమృతానగర్ అనే ప్రాంతంలో 1000 ఎకరాల భూమిని ఇచ్చి పేదవారికి ఇల్లు కట్టించే ప్రయత్నం చేసినారు. అది మినహాయిస్తే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వారు జానుడి స్థలం ఇవ్వలేదు, ఒక్క పేదవారికి కూడా ఇల్లు కట్టించలేదు. మేము అధికారంలోకి రాకమునుపు ఒక మాట ఇచ్చినాం, అర్హత కలిగిన ప్రతి పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. వారి నేపథ్యంలో, సారథ్యంలో మేము ఆ బాధ్యతను స్వీకరిస్తామని చెప్పి మాట ఇచ్చినాం. 19లో ఇచ్చిన మేరకు ఈ నియోజకవర్గంలో స్వేచ్ఛగా దరఖాస్తులు స్వీకరించినాం. ప్రతి ఒక్కరి వైపు నుంచి మీరు దరఖాస్తు ఇవ్వండి అని కోరితే నా నియోజకవర్గంలో 24,000 మంది పేదవాళ్ళు సొంత ఇంటిని కావాలని కోరుకునే వాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళు తేలినారు. మరి 24,000 మంది సొంత ఇల్లు లేదని అర్హత ఉండి దరఖాస్తు పెట్టినారంటే గత ప్రభుత్వాలు ఇచ్చినట్ట ఇయ్యనట్ట? గత ప్రభుత్వాలు ప్రతి ఏటా ఇస్తా వస్తే ఈ సంవత్సరంలో ఏ 1000, ఏ 1500, ఏ 2000, అబ్బా అంటే 4,000 మంది దరఖాస్తులు మాత్రమే రావాలి. మరి 24,000 వచ్చినాయంటే గత ప్రభుత్వాలు ఇవ్వలే. మరి మేము కూడా అట్లా కాదు, చౌక దుకాణంలో మనిషికి 5 కేజీలు బియ్యం ఇస్తామన్నట్టు మేము ఇంతమందికి ఇల్లు కట్టిస్తామని చెప్పి గత పాలకులు చెప్పినట్టే చెప్పి ఉంటే 24,000 మంది పేదవారికి దరఖాస్తులు స్వీకరించి ఎస్ మేము కట్టిస్తామని చెప్పం కదా. మరి చెప్పగలిగినాము, మరి దరఖాస్తులు స్వీకరించగలిగినాము, ఇల్లు కట్టేదానికోసం ఉపక్రమించినాము. ఈ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది పేదవారికి ఇల్లు కట్టించేదానికి వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, వారి ప్రభుత్వానికి పేదల పట్ల ప్రేమ ఉంది, వారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పేదల యొక్క అవసరాల పట్ల పూర్తి అవగాహన కలిగి గౌరవం కలిగి ఉంది. అందుకే నా నియోజకవర్గంలో కూడా 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. 1.25 సెంటు, 1.5 సెంటు చొప్పున ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. అపార్ట్మెంట్ పద్ధతి కాకుండా స్వతంత్రమైనటువంటి స్థలాన్ని వారికి ఇచ్చి ఇండివిజువల్ హౌస్ను కట్టించే దానికోసం తొలి అడుగు 2 సంవత్సరాల కిందట వేసినాం. అయితే 24,000 మందికి ఇల్లు కట్టించాలన్నప్పుడు వ్యయం ఎంత ఉంటుందో, డబ్బు ఖర్చు ఎంత ఉంటుందో, దానితో పాటు అంతకు మించిన రెండింతలు శ్రమ ఉంటుంది ప్రజలారా. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుంది. మన ఇల్లు కట్టుకోవాలంటే, పెద్ద ఇల్లు కట్టుకోవాలంటే 2 ఏళ్ళు పడుతుంది. చిన్న ఇల్లు కట్టుకోవాలంటే 8 నెలల కాలం పడుతుంది. ఒక్క ఇల్లు మనము అన్ని సమకూర్చుకొని కట్టుకుంటేనే 8 నెలలు పడితే, సంవత్సరం పడితే, 24,000 మందికి ఒకే వ్యక్తి ఇల్లు కట్టించాలన్నప్పుడు వాటికి కావాల్సినటువంటి సిమెంట్ కానీ, ఇటుకలు కానీ, కడ్డీలు కానీ, అనేక రకాల వస్తువులు కానీ, అందుకు కావలసినటువంటి కార్మికులు కానీ, మేస్త్రీలు కానీ చాలా శ్రమతో కూడిన పని. మధ్యలో కూడా మళ్ళీ వర్షాలని రకరకాల సమస్యలని ఇబ్బందులు వస్తాయి. అవన్నీ మేము అధిగమించి ఇక్కడ లేకపోతే, అందుకు తగ్గ కార్మికులు అంతమంది లేకపోతే జార్ఖండ్ నుంచి కూడా శ్రామికులు తెప్పించి ఇక్కడే వారికి షెల్టర్ ఏర్పాటు చేసి 24,000 మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అందుకు ప్రజల వైపు నుంచి కేవలం తొలుత మాత్రం మొట్టమొదట మేమిచ్చే 1,80,000 రూపాయలు సరిపోదని ఉద్దేశంతో మరొక 35,000 40,000 రూపాయలు మీ చేతిగుండా పడుతుందని చెప్పి పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు బ్యాంకుల ద్వారా ఆ రుణాన్ని ఇప్పించి ఆ డబ్బును మేస్త్రికి, ప్రభుత్వ కమిషనర్ వారికి ఇప్పించి కట్టించే ఏర్పాటు చేశారు. అయితే అది కూడా భారం అని చెప్పి ప్రజలు మరీ ఎక్కువ అభ్యర్థించడం.